ఇప్పుడు దేవుడు మనతో ఉన్నాడు అనుకోండి, మనం ఏం చేసినా చెల్లుద్ది. 16 అధ్యాయం చూడు ఒకసారి, మార్క్ 14 వచనం.
పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను.
పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తన చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమై హృదయ కాఠిన్యము నిమిత్తమై ఇప్పుడు యేసు ప్రభు వారు సేవలోకి వచ్చినప్పుడు 12 మంది శిష్యులు ఎన్నుకున్నాడు. మీరు మత్తయి 10 అధ్యాయంలో చూసినప్పుడు వాళ్ళు 12 మంది శిష్యులకు దేవుడు ఏమిచ్చాడంటే హక్కునిచ్చాడు. మీరు వెళ్ళి రోగాలు స్వస్థపరచండి, మీరు వెళ్ళి ఆ యొక్క భయంకరమైన మరి దెయ్యాలు బంధించండి, మీరు దేవుని రాజ్యంలోకి రమ్మని వాళ్ళని పిలవండి చెప్పాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని చూస్తుంటే దెయ్యాలు భయపడిపోతున్నాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని చూస్తుంటే రోగాలు స్వస్థ అయిపోతున్నాయి. పెద్ద పేరుగాంచేశారు. మీకు చాలాసార్లు చెప్పాను. ఓ రోజున యేసయ్య అన్నాడు, అయ్యా ఏంటి విశేషాలు అని అడిగాడు. ఏంటి విశేషాలు అంటారు ఏంటంటే బాబయ్య మీరు అలా చెప్తున్నారా? మా పేరు చెప్తే దెయ్యాలు గడగడలాడిపోతున్నాయి, మా పేరు చెప్తే రోగాలు అబ్బా ఎగిరిపోతున్నాయి. పెద్ద పేరు వచ్చేసింది అనుకోండి, ఎక్కడ చూసినా అయ్యా మీరు కావాలి, మీరు కావాలి, మీరు కావాలని మాకు కూడా పడిపోతున్నారు అనుకోండి, మాకు కూడా వచ్చేస్తున్నారు అనుకోండి అని చెప్పారు. యేసు ప్రభు వారు నెమ్మదిగా అన్నాడు, మీ పేరు జీవగ్రంథంలో ఉన్నదా అని అడిగాడు. మాట్లాడలేదు, వెళ్ళిపోయిన వాళ్ళు. వీళ్ళు దేన్ని నమ్ముకున్నారు? అద్భుత కార్యాలు, సూచక్రియలు నమ్ముకున్నారు. వీళ్ళలో ఏమీ లేదు, దేవుడి మీద ఆనుకోలేదు. వీళ్ళు ఏమనుకున్నారు? మాలో ఏదో శక్తి ఉంది, మాలో ఏదో బలం ఉంది, మాలో ఏదో జ్ఞానం ఉంది, అందుకే ఇలా ఎత్త అయిపోతుంది అని నమ్మిక కలిగి ఉన్నారు. అందుకే యేసు ఏం చేశాడు? వాళ్ళకి ఇచ్చిన శక్తిని వెనక్కి లాక్కున్నాడు. వెనక్కి లాక్కోగానే వాళ్ళు ఏమైపోయారు? బలహీనులు అయిపోయాయి, ఏమీ చేయలేని వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు యేసు ప్రభు వారు ప్రత్యక్షమైన తర్వాత అడిగాడు, ఎరా మీరు సేవ చేయడం అయ్యా ఎవరు మమ్మల్ని పిలవట్లేదు అంటే కారణం ఏంటి చెప్పగలరు ఏంట్రా అని అడిగాడు. ఏమోనండి, అప్పుడు ఆ ప్రార్థనే, ఇప్పుడు ఆ ప్రార్థనే, అప్పుడు ఇలా చెయ్యడితే దెయ్యాలు ఎగిరిపోయినాయి, అప్పుడు ఇలా మాట అంటే చాలా రోగాలు తగ్గిపోయినాయి, ఇప్పుడు ఏంటో దెయ్యాలు మా మీద తిరగబడిపోతున్నాయండి, ఇప్పుడు ఏంటో ఎవరికి స్వస్థ అవ్వట్లేదండి, ఇప్పుడేంటో మేము ఎందుకు పనికిరాని వాళ్ళకి అయిపోయామండి అని యేసుప్రభు జవాబు ఇచ్చారు.
అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, మీరు ఎవరు నమ్మలేదు? దేవుణ్ణి నమ్మలేదు. ఎవరు నమ్మలేదు? మీరు దేవుణ్ణి నమ్మలేదు. అందుకు దేవుడు అన్నాడు, నేను మీతో వస్తాను. ఎవరితో వస్తానన్నాడు? 20 వచ్చిన చూడమా. బయలుదేరి వాక్యమంతటా ప్రకటించుచుండగా ప్రభు వారికి ఇప్పుడు ఎవరు కూడా వస్తున్నారండి?
వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడయ్యుండి.
దేవుడు వారికి కూడా వస్తున్నాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జనం వచ్చేస్తున్నారు. ఓ పరిగెట్టుకు వచ్చేస్తున్నారు, తెగ పరిగెట్టుకు వచ్చేస్తున్నారు. స్వస్థ అయిపోయింది అన్నారు, నేను తాగుడు మానేశాను అన్నారు, ఒకడు మొండు చేశాను అన్నాడు, ఒకడు పేకడ మానేశాను అన్నాడు, ఇప్పుడు నేను మీ కూడా వచ్చేస్తానని చెప్తున్నాడు. ఇలాగో జనం తండపతండాలుగా వచ్చేస్తున్నారు. ఈ విషయాన్ని పేతురు కనిపెట్టాడు. దేవుడు లేకుండా ఏమీ అవ్వదు. దేవుడు ఉండాలంటే ఏం చేయాలి? భయం ఉండాలి, భక్తి ఉండాలి, నమ్రత ఉండాలి, వినయం ఉండాలి. ఈ లక్షణాలు లేకపోతే దేవుడు మనతో ఉండడు. తండ్రి నువ్వు రా, తండ్రి నువ్వు పో, తండ్రి నువ్వు కూర్చో అంటే ఉండడు. ఆయన వినయ సభ ఎక్కడ చెప్పాడైనా? మత్తయి 5వ అధ్యాయము 3వ వచనం చదువు బేట.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనులైన వారు, ఆ ముందర దేవుడున్నాడు, ఆయన సజీవుడు, ఆయన జీవం గలవాడు, ఆయన ఘనుడైన వాడు, ఆయనకు అసాధ్యం లేదు, సమస్తము సాధ్యమే. అందుకు ఎలా ఏం చేశారంటే, ఎప్పుడైతే దేవుడు ఉన్నాడని నమ్మారో నేల మట్టికి నువ్వు సాగిలపడి నమస్కారం పెట్టలేకపోవడానికి, దైవజనుల్ని నువ్వు గౌరవించలేకపోవడానికి, దేవుడిని స్తుతించలేకపోవడానికి కారణం ఏంటంటే, నీకు దేవుడి మీద నమ్మకము, దేవుడి మీద నమ్మకము, దేవుడి మీద నమ్మకము లేదు. దేవుడి మీద నమ్మకం ఉంటే నీకేముంటుంది? వినయం ఉంటుంది, భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, నమ్రత ఉంటుంది. నేల మట్టుకుంటావు, నీ మనస్సు అనుకుంటావు, అయ్యా నువ్వు నాకు తోడుగా ఉంటే చాలయ్యా, నువ్వు నాకు తోడుగా ఉంటే చాలయ్యా, ఈ లోకయాత్ర ముగిస్తానయ్యా, నువ్వు నా కుటుంబంలో ఉంటే చాలయ్యా, ఈ లోకయాత్ర. ఆయన మన దగ్గర మన ఇంట్లో ఉండాలి, లేకపోతే మనలో ఉండాలి. మనం ఏమై ఉండాలి? దీనాత్మధన్యులు, వారు దేవుని కృపకు పాత్రులు.
అంచేత ఎప్పుడైతే మనం దీనాత్ములు కలిగి ఉంటామో దేవుడు ఎక్కడుంటాడు? మనతో ఉంటాడు. వాక్యం తెలిసినంత మాత్రం ఉంటాడా? లేకపోతే ప్రార్థనలు తెలిసినంత మాత్రం ఉంటాడా? లేకపోతే ఎంటెక్ బొమ్టెక్ జిమ్టెక్ చదివినంత మాత్రం ఉంటాడా? ఉండడు. దేవుడు నీ ఇంట్లో ఉండాలంటే ఎప్పుడు నువ్వు అనుకుంటావు? నువ్వు నిజంగా దేవుడు ఎవరో తెలుసుకుంటే, నీవెవరో తెలుసుకుంటే దేవుడికి ప్రార్థన చేస్తావు. ఇల్లు నీ సొంతము. అలా ఎవరు చెప్పారు? అబ్రాహాం గారు చెప్పారు. అబ్రాహాం అన్నాడు, నీ ఇంటికి నేను నిలవెల్పుగా ఉంటాను. అబ్రాహాం అన్నాడు, నాయనా అయ్యో వదిలే. దేవుడు చెప్పాడు, నీ ఇంటికి కనుక ఇలవేల్పుగా ఉంటే నీ ఇల్లు ఆశీర్వదించబడుతుంది, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, నీ దుక్కిడిడ్డలు ఆశీర్వదించబడతాయి, నీ వ్యవసాయము ఆశీర్వదించబడతాయి. 13 అధ్యాయం కూడా వెళ్ళిపోతుంటే టైం అయిపోయింది.
అబ్రాము తనకు కలిగిన సమస్తమును,
అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును వెంట పెట్టుకుని ఐగుప్తులో నుండి నెగాబునకు వెళ్ళాను.
తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము.
అబ్రహాము వెండి, ఇప్పుడు అబ్రహాంకి అన్నీ వచ్చేసినాయి. వచ్చేస్తే వచ్చేసిన బాగున్నాడు అనుకోండి. ఈ లోపల ఎలియాజరు గారు అన్నాడండి, అన్నీ వచ్చేసినాయండి, ఎక్కడ చూసినా మన ఆస్తే, ఎక్కడ చూసినా మన గొర్రె. అబ్రహాం గారు చెప్పాడు, అది ఆశీర్వాదం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నంతసేపు అవి మనకు కూడా ఉంటాయి. దేవుని యందు నువ్వు ఎప్పుడైతే భయభక్తులు కోల్పోతావో అవి మనల్ని విడిచి వెళ్ళిపోతాయి. నెహెమ్యా 1 అధ్యాయం 6వ వచనం.
నీ చెవియొగ్గి, నీ నేత్రములు తెరచి, నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము.
నీ చెవి యొగ్గి మీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రములను నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరించము.
నీకు విరోధముగా పాపము చేసిన.
నీకు విరోధముగా వాళ్ళు ఏం చేశారంట? భయభక్తులు కోల్పోయారంట. ఎవరు చెప్తున్నారు? నాయకుడు చెప్తున్నాడా? నెహెమ్యా చెప్తున్నాడు. నెహెమ్యా ఎవరో? వాళ్ళ అబ్బాయే. మా తల్లిదండ్రులు నీ యందు భయభక్తులు లేకపోవటం వల్ల, అయ్యా నీకు లోబడకపోవటం వల్ల ఈ దరిద్రం మాకు ప్రాప్తించింది. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఏం చేశారు? వాళ్ళు 9 అధ్యాయం నెహెమ్యా.
ఈ నెల 24వ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని.
ఈ నెల 24వ దినమున ఇశ్రాయేలీయులు ఉపవాసముండి మళ్ళీ ఏం చేశారు వీళ్ళు? ఉపవాసం ప్రారంభించారు. మరి విలాపాలు చెప్పారు, పరిశుద్ధనాలు ప్రకటించుకున్నారు, మరి కూటాలు ప్రారంభించుకున్నారు, వాక్యం వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, అపరాధాలు ఒప్పుకున్నారు. ఇంకెప్పుడు అలా చేయము, ఇంకెప్పుడు మేము లోకాన్ని నమ్మము, ఇంకెప్పుడు మా ఇష్టానుసారం జీవించము, నీ ఆజ్ఞలు తుచా పాటింతాము, నీకు ఆజ్ఞానుసారంగా జీవిస్తాము, అయ్యా మమ్మల్ని క్షమించు, మేమే తిరుగుబాటు చేశాము, అందుకే మేము ఎలా అయిపోయాము. ఎలా తిరుగుబాటు చేశారు వాళ్ళు? దేవుడి మీద కత్తిసారా? దేవుడి మీద తాడిసిలేరా? దేవుడి మీదకి ఏమైనా కర్రసిలేరా? వాళ్ళు చేసిన పని ఏంటంటే ప్రార్థన చేయటం మానేశారు, దేవుని యందు విశ్వాసం కోల్పోయారు, దేవుని స్తుతించడం మానేశారు. క్లాస్ అయిపోయింది చరిత్ర. మళ్ళీ వాళ్ళు స్తుతించడం ప్రారంభించారు, మళ్ళీ దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం ప్రారంభించారు, దేవుని చిత్తాన్ని నివర్తించడం ప్రారంభించారు, మళ్ళీ ఆశీర్వదించబడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు? మేమే తిరుగుబాటు చేయటం వల్ల మేము దరిద్రులమయ్యాము, నిన్ను స్తుతించకపోవటం వల్ల మా కుటుంబాలు పాడైపోయినాయి, నిన్ను కనపరచకపోవటం వల్ల మేము శాపగ్రస్తులుగా మారిపోయాము. నువ్వేమని ప్రార్థన చేస్తున్నావు? నువ్వు ఎటువంటి ప్రార్థన చేస్తున్నావు? అంచేత వాళ్ళందరూ ఘనులుగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు దీనాత్మ కలిగి, వినయం కలిగి, భయము కలిగి దేవుణ్ణి ఆరాధించారు. ఏమనంటే, నేను బలహీనుడను, నా తల్లి పాపలో కన్నది, నా తల్లి పాపలో విడిచిపెట్టింది, నేను పాపిని, నువ్వు గనక మాతో ఉంటే పిల్లా పాపలతో చల్లగా ఉంటాం. నీవు గనక మమ్మల్ని విడిచిపెట్టావు అనుకో, నెంబర్ 1 దరిద్రులుగా లోకంలో తిరుగులాడుతాం. అందుకు మాకేమి రాకూడదు? గర్వం రాకూడదు. మాకేమి రావాలి? వినయము, భయము, భక్తి, నమ్రత, లోబడే శక్తి. ఇప్పుడు మనం ఉపవాస ప్రార్థన నుండి ఏమి నేర్చుకోవాలి? దేవుణ్ణి ఏమడగాలి? నాకు వినయం నేర్పించయ్యా, నాకు భయం నేర్పించయ్యా, నాకు భక్తి నేర్పించయ్యా, నీకు లోబడే శక్తిని తెచ్చయ్యా, నీ ఆజ్ఞలు పాటించే శక్తిని తెచ్చయ్యా, నీకు నన్ను సమర్పించుకునే శక్తిని తెచ్చయ్యా అని దేవుణ్ణి అడగాలి. మనం ఏం అడుగుతున్నాం? ఏమయ్యా ఏమయ్యా ఏంటమ్మా నీకేంటి లోటు? అదే ఇల్లు లేదు. ఇల్లు లేదా?
సరే, ఇల్లు లేదు నీకు, అంతే కదా, చేయి, ప్రార్థన చేయి. నీ ప్రార్థన ఏనాడు అయితే జవాబుతో ఆనాడు నీకు ఇల్లు కడతాను. నీకు జవాబు రాను రాదు, నీకు ఇల్లు అయినా కట్టినా కట్టడు. ఎప్పుడు కడతాడు? నువ్వు దీనుడివై, నువ్వు వినయం కలిగి, నువ్వు భయం కలిగి, నువ్వు భక్తి కలిగి, అయ్యా నిన్ను విడిచిపెట్టాను కాబట్టే నాకు ఈ దరిద్రం, నిన్ను విడిచిపెట్టాను కాబట్టే నాకు ఈ దుఃఖం, నిన్ను విడిచిపెట్టాను కాబట్టే నాకు ఈ శాపం. అలా జరుగుద్దా? అవునండి. ఆ రోజుల్లో మా అబ్బాయి సెంట్ మేరీస్లో చదివాడు. ఆ ఫీజు, ఆ దర్పం అది గొప్ప. నేను మురిసిపోతూ ఉండేవాడిని. మా అబ్బాయి పెద్దోడు అయిపోయాడు, మా అబ్బాయి ఇంజనీర్ అయిపోయాడు, మా అబ్బాయి డాక్టర్ అయిపోయాడు, లాస్ట్కి యాక్టర్ అయ్యాడు. చదివించలేకపోయాను. ఎందుకు? నా దగ్గర ధనం లేదు. నేనేమనుకున్నాను, ధనం నా ఇష్టం, బోలం ధనం ఉంది, చదివించాను. ఈ లోపల ధనం అంతా పోయింది. నా కొడుకు నేను చదివించలేకపోయాను. అంచేత మానవుడు దావీదు ఎన్నో కలిగి ఉన్నాడు, కానీ దావీదు ఏమి లేనివాడైపోయాడు. మరి యోబు గారు ఎన్నో కలిగి ఉన్నాడు, యోబు గారు ఏమీ లేనివాడైపోయాడు. అంచేత నీ జీవితంలో సమృద్ధి కలిగి ఉండాలంటే ముందు ఆయన ఉన్నాడని నమ్మాలి. రెండోదిగా ఆయన పాదాల దగ్గర ఒక్కింత స్థలం సంపాదించుకోవాలి. నా యొక్క దాగుచోటు నువ్వే. ఈ లోకంలో నేను జయ జీవితాన్ని జీవించాలంటే, ఈ లోకంలో నేను ఆనందకరంగా జీవించాలంటే, ఈ లోకంలో నేను సంతోషకరంగా ఉండాలంటే నీ రెక్కల కింద నాకు ఆశ్రయం దయచేయి. అంచేత ఎవరైతే దేవుణ్ణి నమ్మకుండా లోకంలో నాకు అది కావాలి ఇది కావాలన్న వాళ్ళు ఎవ్వరు కూడా జయ జీవితాన్ని జీవించలేరు. అందుకే దావీదు చక్కటి మాట చెప్తాడు 23 అధ్యాయంలో, నా గొర్రెలు కాపరి ఆయనే, నా గొర్రెలు మేత పెడుతున్నవాడు ఆయనే, నాకు ఆశ్రయం ఇచ్చినవాడు ఆయనే. దావీదుకి అనేక శ్రమలు వచ్చినాయి. ప్రతి శ్రమలో కూడా దావీదు దాటుకొని వెళ్ళిపోయాడు. దావీదుకి గొప్ప రాజనేతగా అయ్యాడు. దావీదు మళ్ళీ పాపలు పడ్డాడు, అన్నీ పోగొట్టుకున్నాడు. మళ్ళీ దేవుణ్ణి ఆశ్రయించాడు, అపరాధం ఒప్పుకున్నాడు, మళ్ళీ అన్నీ పొందుకున్నాడు. అన్నీ పొందుకున్నాడు లేదో కూడా చూడాలి మనం. 1 దినవృత్తాంతాలు 29 వచ్చిన అధ్యాయం.
తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఈలాగు సెలవిచ్చెను.
తరువాత రాజైన దావీదు సర్వ సమాజంలో ఎలాగూ సెలవిచ్చను, దేవుడు కోరుకున్న నా కుమారుడైన సొలొమోను ఇంకను లేత ప్రాయములో ఉన్నాడు, బాలుడై ఉన్నాడు.
దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను ఇంకను లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు. కట్టబోవు ఆలయము మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది.
కట్టబో ఆలయము మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది.
నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారపు
నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారు. ఇప్పుడు దావీదు చెప్తున్నాడు. దావీదు ఒకప్పుడు గొర్రెల కాపరి. దావీదు ఇప్పుడు విస్తారమైన బంగారము, విస్తారమైన అన్నీ సంపాదించాడు. ఇప్పుడు దావీదు పాపం చేశాడు. దావీదు పాపం చేయగానే తన కుటుంబ సర్వనాశనం అయిపోయింది. అంచేత భక్తుడు ముందు తెలుసుకోవాలి, ఆయన రెక్కల కింద ఆశ్రయం ఉంటే చాలు, ఈ లోకంలో జయ జీవితాన్ని. మళ్ళీ దావీదు, అయ్యా నేను రాజునయ్యా, ఏంటయ్యా, అయ్యా ఆ దేవుడు అలా చేస్తాడా, ఆ దేవుడు ఏం చేస్తాడా, రోగం వస్తే దేవుడిని పట్టుకోవాలా, చేస్తాడా, ఆడు అలా చేశాడు అనే మాట మాట్లాడలేదు. నిజమే నేను అపరాధిని, నిజమే నేను ఘోరమైన పాపిని, నిజమే దేవునికి వ్యతిరేకమైన పాపం చేశాను, అందుకు నేను అన్నీ పోగొట్టుకున్నాను. ఎప్పుడైతే మనసులో పశ్చాత్తాపడడం ప్రారంభించాడో, అందరికీ చెప్పడం ప్రారంభించాడు, దేవుడు కనికరించి వాడికి రావాల్సిన శిక్షను తన భరించి, వాడికి రావాల్సిన భయంకర శోధన తన భరించి దావీదుని మళ్ళీ తిరిగి పూర్వస్థితిలో మళ్ళీ కొడుకునిచ్చాడు. ఏదైతే అనుకున్నాడో ఆ మందిరం కట్టాడు. నేటికి దావీదు మందిరంగా పేరుగాస్తా ఉంది. అందుకు మానవుడి చేతిలో ఏమీ లేదు. అది తెలుసుకుంటమే భక్తి. మానవుడి చేతిలో ఏమీ లేదని తెలుసుకుంటమే భక్తి. మానవుడి జీవితంలో ఏమీ లేని వాడికి ఉన్నాడు ఎవడంటే మానవుడు. అందుకు ఆ మానవుడు బలవంతుడిగా ఉండాలి, శక్తివంతుడిగా ఉండాలి, అదృష్టవంతుడిగా ఉండాలంటే దేవుడు చెప్పాడు, ముందు చేతిలో బైబిల్ పెట్టి నువ్వు నన్ను వెంబడించు, నువ్వు పిల్లా పాపలతో చల్లగా ఉంటావు. లేదు నేను తెలివి గలవాడిని, నాకు చాలా జ్ఞానం గలవాడిని అని నువ్వు మురిసినప్పుడు నేను నీకు తోడుగా ఉండను. ఈ లోకాన్ని నువ్వు జయించలేవు. ఎవరు జయించలేకపోయారు? ఆదాం జయించలేకపోయాడు. ఇంకెవరు జయించలేకపోయారు? ఇజ్రాయెల్ జయించలేకపోయారు. ఈ లోకాన్ని ఎవరు జయించలేరు. అందుకు లోకంలో జీవితాన్ని జీవించాలంటే ఎవరికైతే ఆయన ఆశ్రయం ఉందో, ఎవరైతే ఆయన రెక్కల కింద ఉన్నారో వారి లోకంలో జయ జీవితాన్ని జీవిస్తారు. అందుకు ముందు దేవుని సంపాదించాలి. ఎలా సంపాదించాలి? డబ్బులు ఇస్తే దొరుకుతాడా? పువ్వులు పెడితే దొరుకుతాడా? కాయలు పెడితే దొరుకుతాడా? దేనికి లొంగడు. వినయ మనసు గల వారు ధన్యులు, వారు దేవుని కృపకు పాత్రులు. దీనాత్ములు ధన్యులు, వారికి దేవుడు తోడై ఉంటాడు.
ముందు నీ మనస్సుకు చెప్పుకోవాలి. నువ్వు దీనుడిగా మారాలి, నువ్వు వినయం గలవాడిగా మారాలి, నువ్వు భయభక్తులు గలవాడిగా మారాలి, దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. అప్పుడే నువ్వు జయ జీవితం జీవిస్తావు. అందుకు మనమందరము అబ్రహాము నమ్మినట్లుగా గొప్ప దేవుడు నమ్ముదాం, ఆయన ఆజ్ఞలు పాటిద్దాం, ఆయన చిత్తాన్ని నివర్తం చేద్దాం. భూలోకంలో మనము, మన కుటుంబాలు, మన వంశాలు ఎప్పుడు కూడా తేజరిల్లుతూ ఉండుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కనికరంగల మహారాజా, మేము గుడ్డివాళ్ళగా జీవించకుండా నీ మహిమానందభరితమైన జీవితంలో సాగిపోయినట్లు మమ్మల్ని అందరూ కూడా సిద్ధపరచండి. ఆది యందు వాక్యం ఉన్నది, వాక్యం దేవుడై ఉన్నాడు, వాక్యమే కృపాసంసమరణ మా మధ్య సంచారం చేస్తుంది. అటువంటి నీ దివ్య స్వరాన్ని బట్టి మా జీవితాలు సరి చేసుకున్న భాగ్యము, నీ దివ్య స్వరాన్ని బట్టి మేము నీ రెక్కల కింద చేరి సకల విషయంలో గనుడుగా ఉన్నట్లు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని నీ ప్రేమగల దిగుపాలు సమర్పిస్తూ యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామమే పూజించబడును గాక, మీ రాజ్యమే వచ్చును గాక, మీ చిత్తమే పరలోకము నెరవేర్లు భూమి యందు నెరవేరును గాక. నానాటికి కావాల్సిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధం చేసిన వారిని మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశించనివ్వక కీడుని రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ శక్తి మనందరికీ ఎప్పుడు తోడై మనందరినీ ఎప్పుడు దీవిస్తూ, మనందరినీ ఎప్పుడు ఆశ్రయిస్తూ ఆయన దివ్య మార్గం మన పయనింప చేయను గాక. ఆమేన్. జీవము గల తండ్రికి రెండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను. పాట పాడుకుంటూ ముందుకెళ్దామండి.
అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లల్ల నేరేడల్ల నేరే డల్లా నేరేడల్లో.
నేరేడల్ల నేరేడల్లో. సుఖాలు చేసినోడా, చంద్రుణ్ణి చేసినోడా, సృష్టంతా నీదేనయ్యా శ్రీ యేసు దేవదేవా. సుఖాలు చేసినోడా, చంద్రుణ్ణి చేసినోడా, సృష్టంతా నీదేనయ్యా శ్రీ యేసు దేవదేవా. అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో. కుంటోళ్లకు కాలిచ్చి, గుడ్డోళ్లకు కళ్ళిచ్చి, సచినోళ్ళ లేపినావా శ్రీ యేసు దేవదేవా. కుంటోళ్లకు కాళ్ళిచ్చి, గుడ్డోళ్లకు కళ్ళిచ్చి, సచినోళ్ళ లేపినావా శ్రీ యేసు దేవదేవా. ఓహో అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్లా నేరేడల్లో, అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా, నా తండ్రి నీవే కావా. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుంటే నిన్నే దేవా, నా తండ్రి నీవే కావా.
నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్ల నేరేడల్లో అల్ల నేరేడల్లో అల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో.